అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి మనకు 13,500 మరియు 15,500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలను కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల ముందు, అంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందు రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా, పీఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ రెండు పథకాల డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు అనేక కారణాల చేత రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మరొకసారి ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మనకు రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా, పీఎం కిసాన్ కింద 13,500 రూపాయలు ఎవరైతే మామూలు రైతులు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా మరొకసారి 13,500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఎకరానికి 15,000 రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మనకు ఎన్నికల కంటే ముందే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.